ఇప్పుడు మన వాక్యం ఎంత లెక్కాల్సినంత లెక్క ఇప్పుడు మనం మాట్లాడింది అది నేను అంటున్నాను. ఎందుకంటే మీరు వస్తే కానీ ప్రజలు రారని నేను అనేది. అటున్న ప్రజలందరికీ, బాపట్లో ఉన్న ప్రజలందరికీ కొంతవరకు వెనకాల.
కరెంటు మీద కూర వండుతానండి ఇప్పుడు. మరి కర్ర పోటేసుకుంటూ వెళ్ళి 2 డబ్బాలతో మంచినీళ్ళు తెచ్చుకుంటానండి. అయితే దేవుని స్తోత్రం.
Jesus Christ శ్రేష్టమైన నామం పేరిట మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ప్రియమైన దేవుని జనాంగమా, ఈరోజు ఒక ప్రత్యేకమైన విషయాన్ని మీతో పంచుకుంటూ ఉన్నాను. నిన్న దినాన మనకి మార్కాపురంలో బైబిల్ పవర్ మినిస్ట్రీ మందిరంలో పారాన చర్చిలో ఆల్ నైట్ ప్రేయర్ జరుగుతూ వచ్చింది. దేవునితో గడిపే కృపను అనుగ్రహించారు. ఆ సమయంలో కొంతమంది దేవుని దాసులతో పాటు బాపట్ల నుంచి ఇజ్రాయెల్ గారు వచ్చారు. కొండ ఇజ్రాయెల్ గారు. ఆయనకు పూర్తిగా కళ్ళు కనపడవు. చూపించు నాన్న, దగ్గర తీసుకురా. పూర్తిగా కళ్ళు కనపడవు, అయినా కూడా దేవుని సేవ చేస్తా ఉన్నాడు. కళ్ళున్న మనమే దేవుని సేవ చేయలేకపోతున్నాము. కాబట్టి కళ్ళుండి కూడా చేయలేని మనము ఆయన సేవ చేస్తున్నాడు. కాబట్టి దేవుని కొరకు మనం నిలబడదాం. కాళ్ళున్నాయి, చేతులున్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ ఆయన ఎక్కడికన్నా రావాలి అంటే ఎంతో కష్టపడి వస్తా ఉంటాడు. తనతో పాటు మందిరం నిర్మించబడుతుంది బాపట్లలో. రేపు దినాన శుక్రవారమున అక్కడ మందిర ప్రతిష్ఠ చేయడం కొరకై నన్ను ఆహ్వానిస్తూ వచ్చారు మార్కాపురం వచ్చి కదా. కాబట్టి మనము ఇజ్రాయెల్ గారికి ఆర్థికంగా మందిరం కొరకు సహకరిద్దాం. బాపట్లలో జరగబోయే శుక్రవారం మందిర ప్రతిష్ఠ కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. నేను వస్తున్నాను. పరిసర ప్రాంత వాళ్ళు కూడా రండి. దేవుని ఘనపరిచి ఆరాధిద్దాం. దేవుని యొక్క గొప్ప కార్యాలు మనం చూసి దేవుని కొరకు లోకములో సజీవ యాగముగా జీవజ్యోతులు పట్టుకుని నిలబడే వ్యక్తులుగా మనము.
మరి ఏ తల్లి లేకపోయినా తండ్రి లేదు, తల్లి లేదు, ఎవరు లేరండి. ఇప్పుడు 2 కళ్ళు నాకు కనపడి ఒకళ్ళు పట్టుకొని నడిపియాలి. కరెంటు మీద అన్నం వండుతానండి. ఇప్పుడు ఎవరు లేరండి. ఇప్పుడు 2 కళ్ళు నాకు కనపడి ఒకళ్ళు పట్టుకొని నడిపియాలి. కరెంటు మీద అన్నం వండుతానండి. ఇప్పుడు
తేజ వచ్చాడు. ఆ బిడ్డ 15 సంవత్సరాల నుంచి దేవుని యొక్క మందిరమును కొంచెం దూరం అయిపోయాడు కదా నాన్న. ఇప్పుడే దేవుని మందిరాన్ని రావడం జరుగుతూ వచ్చింది. కాబట్టి ఎలాగనా దేవుని కొరకు నిలబడినట్టు తేజ గురించి కూడా ప్రార్థన చేయండి. కాబట్టి వారి గురించి మనం భారంతో ప్రార్థన చేద్దాం. ఇంకా చాలా పనులు ఉన్నాయి, మందిరం పనులు.
చాలా కొరతలు ఉన్నాయి, కొంచెం ఆగిపోయింది. అయినా కూడా స్టార్ట్ చేయాలనే ఆలోచన కలిగి ఉన్నారు. బొంబాయిలో ఉన్న ఇద్దరు వృద్ధ దంపతులు వారి కొరకు కొంత అమౌంట్ను దాచిపెట్టి ఆ మందిరానికి పంపిస్తూ వచ్చారు. కాబట్టి మనం కూడా దానికి పరిచర్య చేద్దాం, ఆ పరిచర్యలో పాలు పంచుకుందాం. దేవుడు మిమ్మల్ని కుటుంబాలను దీవిస్తాడు. ఇలాంటి వారిని మనం పిలుచుకోవాలి, ఇలాంటి వారికి సహాయం చేయాలా. అందుకే మా సంఘానికి ఎవరెవరు పెద్ద పెద్ద వాళ్ళని పిలవడానికి నేను చూడక మునుపు ఇలాంటి వాళ్ళకి కొంత అవకాశం ఇస్తా. చాలా మంది వచ్చారు. కాలు లేకుండా పరిచర్య చేసేవారిని తీసుకొచ్చాను, బాగా సువార్త చేసేవారిని తీసుకొచ్చాను, ఇలాంటి వారిని తీసుకొస్తాను. ఇంకా రాబోయే దినాల్లో కూడా తక్కువగా ఉన్న వారిని మనం దేవుని కొరకు నడిపించబడితే వారు దీవించబడతారు. కాబట్టి అలాగ నా ప్రభు కొరకు సాక్షిగా జీవిద్దాం. చెప్పా చెప్పు, ఇందాక చెప్పిన మాటే చెప్పు.
దేవునికి స్తోత్రములు. ప్రభునందు ప్రియులారా, మీ హృదయపూర్వకమైన వందనములతో మీకు మేము తెలియచేయటం ఏమనగా, పుట్టు బ్లైండ్ నైన నేను దేవుని సేవ చేస్తూ నాకు వస్తూ ఉన్న పింఛని డబ్బులతోనూ మరి లేక వృద్ధ దంపతులు బొంబాయి ప్రాంతములో ఉండి కర్రా షడ్రక్ గారు వారి మిస్సెస్ ఈ ఇరువురు కలిసి తిరిగినింటికి 10 సార్లు తిరిగి కొంత డొనేషన్ కలెక్ట్ చేసి వారు బాపట్లలో నిర్మించుచున్న ప్రార్థనా మందిరము నిర్మాణమునకు వారు తెచ్చి చెల్లించి ఉన్నారు. ఆ ఒక వారు వసూలు చేసిన డొనేషన్తో ఆ మందిరము కట్టబడింది. ఇంకా బాత్రూము లెట్రిను ఆగిపోయింది. ఇంకా దేవుని స్తోత్రములు. ఆ పని చేసే వారికి కూలీ లేదు, సిమెంటు లేదు. మరి ఇలాంటి వాటన్నిటి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాము. కనుక మీరు కూడా ప్రార్థించండి. మీకు దేవుడు ప్రేరేపించిన కొలది మీ సహాయముని కూడా అందించండి. ఆ తర్వాత ఆ ఒక్క మందిరము జనవరి నెల 25వ తారీఖు శుక్రవారం రోజు ప్రతిష్ట జరుగుతూ ఉన్నది. వరప్రసాదరావు అయ్య గారిని ఆహ్వానించటం జరిగింది. వారితో పాటు మీరు ఈ ఒక దీనిని ఎంతవరకు ఎంతమందికి తెలుస్తూ ఉన్నదో వారందరినీ కూడా ప్రేమతో ఆహ్వానించుచూ ఉన్నాము. ఆ యొక్క వారి యొక్క సంఘములోనికి మమ్మల్ని ఆల్ నైట్ ప్రేయర్కి ఆహ్వానించటం జరిగింది. రాత్రి టైంలో నా యొక్క పూర్తి సాక్ష్యము, తర్వాత నా యొక్క సేవ అనుభవము వారి ఆల్ నైట్ ప్రేయర్లో ప్రకటించటం జరిగింది. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈ మందిర ప్రతిష్టకి అందరూ రావాలి. ఆ తర్వాత మీ సహాయం అందించాలి. ఆ కొరతలు తీర్చబడాలి. వాటితో పాటు మీ ప్రార్థన మా కొరకు ప్రార్థన అవసరతలు తెలియచేస్తూ ఉన్నాము కనుక మా కొరకు ప్రార్థించాలి.
కాబట్టి మనము ఇజ్రాయెల్ గారికి ఆర్థికంగా మందిరం కొరకు సహకరిద్దాం. దేవుని యొక్క గొప్ప కార్యాలు మనం చూసి దేవుని కొరకు లోకములో సజీవ యాగముగా జీవజ్యోతులు పట్టుకుని నిలబడే వ్యక్తులుగా మనము దేవుని కొరకు నిలబడదాం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. వారికి కొంత బట్టలు పెట్టి ఆ తర్వాత ఒక బ్యాగ్ను కూడా వారికి ఇవ్వడం జరుగుతూ వచ్చింది.
దీనిలో పట్టిద్దిగా సరేలే, ఏంటన్ని
ఆ తర్వాత వారికి కొంత సహాయం కూడా చేస్తూ వచ్చాము.
పెడితే పోలా.
కాబట్టి ఇలాంటి వారిని మనము ప్రేమించాలి. దేవుడు వాక్యం ఏం చెప్తుంది?
ఏం పర్వాలేదు, ఉన్నది లేని దానికోసం మనం ప్రయాసపడితే కుదరదు.
బాగా ఆస్తులు మంచి హోదాలు కలిగిన వాళ్ళని మనం చూడడం కాదు, బీదలను, ఏమీ లేని వారిని, దిక్కు లేని వారిని ఆదరించాలన్నారుగా. మార్కాపురంలో ఉన్న బైబిల్ పవర్ మినిస్ట్రీ ద్వారా ఇదే పరిచర్య మేము చేస్తూ ఉన్నాం. పెద్ద పెద్ద వాళ్ళని పిలిపించుకొని మీటింగ్లు పెట్టించుకోవడం కాదు, కానీ ఇలాంటి వారికి సహాయం చేయాలా, ఇలాంటి వారిని పిలిపించుకోవాలి, వారి సాక్ష్యాన్ని మనము తెలుసుకోవాలి. అందుకే ఆల్ నైట్ ప్రేయర్లో ఇంకొంతమంది దేవుని సేవకులతో పాటు తనను కూడా పిలిపించి తన సాక్ష్యాన్ని కూడా పంచుకోవడం జరుగుతూ వచ్చింది. చాలా మంచి సాక్ష్యము. ఆ తర్వాత అందరితో పాటు కలిసి ప్రార్థన చేయడం జరుగుతూ వచ్చింది. ఆ తర్వాత మా బాబు బర్త్డేలో పాలు పంచుకుంటూ వచ్చాడు. ఇజ్రాయెల్ గారితో కూడా ప్రార్థన చేయించడం జరుగుతూ వచ్చింది. ఆల్ నైట్ ప్రేయర్ మార్కాపూర్లో చాలా ఘనంగా జరుగుతూ వచ్చింది. ఆ ప్రార్థన దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తారు. కాబట్టి మీరు కూడా మార్కాపూర్లో జరుగుతున్న బైబిల్ పవర్ మినిస్ట్రీ ద్వారా జరుగుతున్న పరిచర్యలో ప్రతి ఆదివారం రండి. ఉదయం 10:30 ఆరాధన ఉంటుంది. ఈ పరిచర్య గురించి మీరు ప్రార్థన చేస్తూ ఉండండి.